మునక్కాయలు చూసారా, గుత్తులు గుత్తులుగా ఎలా ఎలాడుతున్నాయో ఒకసారి మీకు మునగ చెట్టు చూపిస్తానండి. అదిగోండి, ఒకసారి అంతా చూడండి, ఎన్ని కాయలు కోస్తున్నానో మీకే అర్థమవుతుంది. విపరీతంగా కాస్తున్నాయి. వన్ ఇయర్ అండి మొక్కకి. ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి ఎంత కాపిస్తుందో, చాలా బాగా కాస్తుంది. ఎంతోమందికి ఇచ్చేస్తున్నాము. ఎంతోమంది ఈ టేస్ట్ చూసి ఎంజాయ్ చేస్తున్నారండి, చాలా బాగుందండి అని చెప్తున్నారు. నెక్స్ట్ పక్కనే గ్రేప్స్ ఉందండి, గ్రేప్స్ చూపిస్తాను. ఫస్ట్ మీకు గ్రేప్స్ చూపించి వీడియో మొదలు పెడదామనే ఉద్దేశంతో గ్రేప్స్ ఎంతోమంది మన గ్రేప్స్ మొక్క చూసి కొన్ని వేలల్లో అందరూ నాటుకున్నారండి. వందల్లో కాదు వేలల్లో నాటుకున్నారనమాట నా ఫస్ట్ మన గ్రేప్స్ ప్లాంట్ చూసి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎంత బాగా కాపిచ్చి నాకు ఫొటోస్ పెడుతున్నారు వాట్సాప్లో. చాలా హ్యాపీ అండి. అసలుకి మొక్క మనము గ్రేప్స్ పెంచలేము, పండించలేము అనుకున్న వాళ్ళంతా ఈ రోజున గ్రేప్స్ కాపించుకొని తింటున్నారు. ఓకేనా, పదండి వీడియోలోకి వెళ్దాం. హలో అండి, నేను నూర్జహాన్. అంజీర్ ఈరోజు HARVEST. వర్షాలు ఒక సైడ్ వర్షాలు పడుతున్నాయి. గులాబీలు ఈ వర్షాలకి విపరీతంగా పూలు పోస్తున్నాయండి చక్కగా. చూసారు ఎన్ని పూలు ఉన్నాయో గులాబీలు, చాలా అయితే ఎండిపోయినాయి. ఇది చాలా రోజులు ఉంటుందండి ఫ్లవరు చెట్టున. ఈరోజు HARVEST చేద్దాము. ఒకసారి Garden అంతా చూపిస్తానండి. చూపించిన తర్వాత HARVEST చేస్తాను. చాలా హైట్లో ఉన్నాయన్నమాట పొట్లకాయలు, కాకరకాయలు ఇవన్నీ. మల్లెలు చూసారా, ఇప్పుడు కూడా మల్లెలు పోస్తున్నాయి. అది ఓపెన్ అయింది, చాలా పెద్ద ఫ్లవరు. ఇక్కడ మొగ్గలు. ఇది చెన్నంగి. చెన్నంగి గురించి చాలా అడుగుతున్నారండి. ఇదిగోండి, ఆకు ఇలా సన్నగా ఉంటుంది, లావుగా ముద్దుగా ఉండే ఆకు చెన్నంగి కాదండి, రెండు రకాలు ఉంటుంది. ఇది రోడ్ సైడ్ ఉంటుంది. అది ఆకు ఇలా సన్నగా నాజుగ్గా ఉంటుంది అనమాట, తెలిసిపోద్ది అనమాట ఆకును చూడగానే. అదిగోండి, అది వేరే ఆకు లావుగా ముద్దుగా ఉంటుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
ఈ మిరప చూసారా? ఈ విత్తనాలు ఎంతో మందికి ఇచ్చానండి నేను. ఇక్కడ సంవత్సరం అంతా కాస్తూనే ఉంటాయి అన్నమాట ఇవి. అక్కడ చూసారా ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో, అదిగోండి. ఈ మొక్కలు ఒక ఐదారు మొక్కలు వేసుకుంటే ఇక మిరపకాయలు కొనే ప్రసక్తే ఉండదు. వేరే మిరపకాయలు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, ప్లేస్ తక్కువ ఉన్నవాళ్ళు. ఇది నాటు గులాబీ. ఇది చూసారా, ఇది బిర్యానీ ఆకండి. ఈ ఆకు వేసుకుంటే సేమ్ బిర్యానీ ఫ్లేవరే వస్తుంది అనమాట. బాస్మతి బియ్యం ఎలాంటి ఫ్లేవర్ వస్తుందో అలాగే వస్తుంది. నాటు జామ. ఒకసారి మీకు Garden అంతా చూయించి HARVEST చేస్తాను. ఇవి చూసారు ఈ కాయలు, స్టార్ Fruits. ఇవి మొక్కలు వేసి చాలా సంవత్సరాలు నాకు కాయలు కాయలేదు, ఇప్పుడు వద్దన్నా కాయలు కాస్తున్నాయి. అయ్యండి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా, కింద నుంచి పై దాకా కాయలేనండి. అయ్యండి అంతా పూతొస్తుంది. నెక్స్ట్ అదైతే ఇప్పుడే పిందెలు స్టార్ట్ అయింది. ఇది వైట్ గులాబీ చిగుర్లు, సీతాఫలాలు మళ్ళీ మొదలైనవి. అవిగోండి. ఇక్కడంతా రేగు చెట్టు కట్ చేసి అటు సైడ్కి తిప్పేశానండి, ఇటు ఎండ ఎండ కోసం అనమాట. అంజీరు చూసారా, గుత్తులు గుత్తులు. అవిగోండి. ఇంకా త్రీ ఫోర్ డేస్ ఉంచాలి ఇవి. కాకరకాయలు అలా ఏలాడుతున్నాయి. కాకరకాయలు అయితే త్రీ ఫోర్ డేస్కి ఒకసారి కోస్తూనే ఉన్నానండి. ఇక్కడ అంతా అందుతున్నాయి కదా, కోసేస్తాను. ఇవ్వండి అవన్నీ చూపించి కోస్తాను. ఇదిగోండి కాకర అయితే ఇప్పుడు బ్రహ్మాండంగా వేసుకోవచ్చండి. అన్నీ అన్ని తీగ జాతులు బాగా కాస్తాయి ఇప్పుడు. ఇక ఈ గులాబీ చూసారా, చెట్టు నిండా పూలే. అన్నీ చూసే వారం రోజులు ఉన్నాయి, వారం తర్వాత ఎండిపోయినాయి, ఇంకా కట్ చేయలేదు. మళ్ళీ కొత్త చిగుర్లు చూడండి ఎట్లా స్టార్ట్ అయినాయో. ఇది దీంట్లో మూడు రకాల చి కాకరలు ఉన్నాయి. ఇది పొట్టి కాకర, ఒకటి పొడవు, ఒకటి మీడియం సైజు అలా.
అయిగోండి అక్కడ గుండ్రంగా భలే ఉంటాయండి ఇవి. ఇది ఒక టైపు కాకర, ఇలా రౌండ్ రౌండ్గా ఉంటాయి. ఈ బొప్పాయి ఒకటి ఇక్కడ వేసాను. ఇక్కడ రెండు మొక్కల బొప్పాయి ఉన్నాయి. ఈ జామ చూసారు, ఇది అలా పైకి కట్టేసానండి. కుండి అంతా పొరుచుకుంటుంది జామకాయలు. ఇక్కడంతా పొట్ల తీగ, పొట్ల బీర ఇటంతా అల్లుకుంటుందండి. ఇప్పుడు ఇంకా కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి కదా, పిందెలు ఇలా కుళ్ళిపోతున్నాయి. అయిగోండి బీర అయితే బాగానే ఉన్నాయి. ఇవైతే ముదిరిపోయినాయి చూడండి, అటు సైడ్ పడిపోయి ఇత్తనాలు కొంచేసాను. ఇవి డ్రాగను డ్రాగను కొయ్యాలి ఇప్పుడు. పొట్లకాయ చూసారా పొడవు, అదిగోండి ఐదు ఫీట్ల పైనే ఉంది. పక్కన ఒకటి కుళ్ళిపోయింది, అది కోసేద్దాం. కొయ్యకపోతే ఇది కూడా కుళ్ళిపోద్ది వర్షాలు పడితే. దానిమ్మ, ఇటంతా దానిమ్మ. డ్రాగన్ చూసారా, ఇప్పటికి ఎన్నిసార్లు కోసాను. ఆ మూడు కాయలు అక్కడ ఉన్నాయి, అటు పక్క ఉన్నాయి, అవన్నీ కోసేసేయాలి. అవి ఇటు లాగి కోయటం చాలా కష్టంగా ఉందండి. నెక్స్ట్ ఈ పొట్లకాయ కోసేద్దాం. కొంచెం లాంగ్ పొట్ల ఇది. ఆ పిచ్చుక పొట్ల ఆ విత్తనాలు మిస్ అయినాయి, అవి సేకరించాలి. ఇక్కడ డ్రాగన్ కోద్దాం. ఎక్కడ అందిన వరకు కోస్తాను, నెక్స్ట్ అన్నీ కోసి చూపిస్తాను. మునక్కాయలు అయితే ఆల్రెడీ కోసేసానండి. ఇది వైట్ డ్రాగన్, ఇదిగోండి. ఇక్కడ అంతా వైటే వేసాను, రెడ్ కూడా వేయాల్సింది. అమ్మో చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓకే అదిగోండి. అటు సైడ్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయండి కాయలు, అవన్నీ పచ్చిగా ఉన్నాయి. ఇవంతా కట్ చేసేసాను, వర్షానికి ఎండ తగలటం లేదు, అందుకని మొత్తం కట్ చేసేసాను. ఇది చిట్టి గులాబీ పింక్ దీంట్లో పెట్టేసాను చూడండి, పింక్ శంకు పూలు.
పింక్ గులాబీ చూసారా, ఎన్ని మొగ్గలో ఎన్ని పూలో రోజు రాలిపోతున్నాయండి. అయ్యండి, వన్ డేనే ఉంటాయి, రోజు రోజు రాలిపోతున్నాయి. ఇక్కడ అటు సైడు డ్రాగన్ ఉంది, తీద్దాం. అదిగోండి, కనిపిస్తుందా? బయటికి లాగి కొయ్యాలి ఇప్పుడు అది. అండి, బొమ్మలు లాగేసాను, కోసేద్దాం. ఓకే, ఇది రెడ్. నెక్స్ట్ అటు సైడ్ ఉందో చూద్దాం పదండి. ఇక్కడ చూసారా, ఫిల్టర్, స్టీల్ ఫిల్టర్లో వేసిన డ్రాగన్ అండి. ఓకే, అట్లా గోడ బయటికి వేస్తే బ్రహ్మాండంగా కాస్తున్నాయి చక్కగా. చూసారు, ఎంత మంచి కలర్ వచ్చిన తర్వాత కోసుకోవాలి. ఇక్కడ పెట్టేద్దాం. ఇంకా పైన కాకరకాయలు ఉన్నాయి, చూద్దాం పదండి. ఒకసారి చూపించి కోస్తాను ఈ ఫ్లవర్స్. ఇప్పుడు లైట్ కలర్ పోస్తున్నాయి. ఆ కాకరకాయలు చూడండి, నిన్న కొన్ని కోసి కూర చేసేసాను ఫ్రై. మళ్ళీ ఇప్పుడు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది చాలా పొడవు, ఇది ఒక వెరైటీ. అదిగోండి, పిందే ఇంత పొడవునుంది. ఇక అది పెరిగితే ఎంత పొడవు అవుతుందో. ఇక్కడంతా చిక్కుడు. ఓ చాలా పొడవు కాయ ఇది. పిందెలు చూడండి. సపోటా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఈ చెట్టు కాయలన్నీ కోసేసాను, మునక్కాయలన్నీ. పొట్టికాయలు, ఇప్పుడు పొట్టికాయలు పొడవకాయలు అని చెప్పాల్సి వస్తుంది. ఈ జామ పిందె వర్షాలకు రాలిపోయిందండి, చాలా రాలిపోయింది. అయినా చాలా ఉంది. ఎంత కాయబడిందో.
ఈ బెండ, గుత్తి బీర, ఓ గుమ్మడి, గుమ్మడి చూసారా? ఇది ఓ బాటిల్ గుమ్మడి అండి. అదిగోండి, ఫీమేల్ ఫీమేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి. మేలు ఫీమేల్ రెండు ఈక్వల్గా వస్తున్నాయి. ఇది చూడండి, ఇది మేల్ ఫ్లవరు, ఇది మేల్ ఫ్లవరు. ఫీమేల్ ఫ్లవర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవ్వండి, ఫీమేల్స్ ఇటు ఇటు సైడ్ వస్తున్నాయి. గుమ్మడికాయలు ఈసారి బాటిల్ గుమ్మడి కోసుకోవచ్చు, చక్కగా పెరుగుతుంది. కాకరంతా అల్లిచ్చాను ఇక్కడ. వంకాయలు అయితే కోసేసాను కదా, ఇదిగోండి. ఇక ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయింది. ఇక్కడ ఒకటి ఉంది వంకాయ, ఒక్కటి ఉందండి ఇక్కడ, కోద్దాం. ఇదిగోండి, ఒకే వంకాయ, అది మిస్ అయ్యింది. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కోసేసేయచ్చు. ఎంత పూత వచ్చేసిందో చూసారా, మళ్ళీ చెట్టు నిండా పూత వచ్చేసింది. ఇదంతా కాకరకాయలు అయివ్వండి, అక్కడ ఉన్నాయన్నీ కోసేసేయాలి. ఇక్కడ చిక్కుడు ఇంతకుముందు కోసేసాను కదా, దీని ఇది కూడా కాకరే, దీంట్లో కూడా ఉన్నాయండి కాకరకాయలు, కోసేస్తాను. ఇక్కడంతా కాకరలు ఇచ్చారండి. ఈ కాకర చూసారా, వెతికి వెతికి కొయ్యాలి. అదంతా పిందె బాగా పడింది. చూసారా ఎంత అల్లుకుపోయిందో చూసారా. ఇన్ని రకాలు పైనుంచి కోసుకొని వచ్చాను. అద్దుకోండి, ఒక్కసారి మీకు అలా చూపించి వీటి గురించి చెప్తాను. ఇక్కడి నుంచి మొదలు పెడదాం. కరివేపాకు, పొన్నగంటి, డ్రాగన్ చూసారు ఎన్ని కాయలు కోసాను, నాలుగు నాలుగు ఎనిమిది. ఇదిగోండి, ఈ దీంతో కూడా కట్ చేసుకొని వచ్చేసాను. నెక్స్ట్ కాకరకాయలు అయితే చాలా వచ్చినాయి. మునక్కాయలు అయితే చెప్పక్కర్లేదు, ఇంకా విపరీతంగా కాస్తున్నాయండి ఈ పొడవు కాయలు. కంటిన్యూగా కాయలు వస్తూనే ఉన్నాయి. దానిమ్మకాయలు అయితే కొన్నే కోసానండి, ఇంకా చాలా ఉన్నాయి. నిమ్మకాయలు, రెండు వంకాయలు, తర్వాత పీనట్ బటర్. ఈ చిన్న మునక్కాయలు చూసారా, సైజు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవే కదా ఇప్పుడు దాకా మనం ఇన్ని సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి నేను ఈ కాయలు కాపిస్తున్నాను. ఇవైతే విపరీతంగా ఎలాడుతున్నాయండి. ఇవి సగమే కోసాను అనమాట, ఇంకా సగం చెట్లను ఉన్నాయి. గులాబీలు చూసారా, గులాబీలు నేను కొయ్యను, కానీ ఈ పింక్ గులాబీ కోస్తానమాట. ఎందుకంటే ఇవి వన్ డేలోనే రాలిపోతాయి, నెక్స్ట్ డేకి ఉండవు. అందుకే అలా మనం వాటర్లు వేసి పెట్టినా కూడా ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. అందుకని ఈ పింక్ గులాబీ అయితే ఏ రోజుకి ఆ రోజు కోసేస్తూ ఉంటాను. పొట్లకాయ, పొట్లకాయ చూసారా ఎంత పొడవు ఉందో, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది ఫుల్.
చాలా పొడవు కాయలు కాస్తున్నాయండి పొట్లకాయలు అయితే ఒక కాయ దింపుకొచ్చాను. చూశారు కదా, ఇంత ఈజీగా నేను చెప్తూ ఉంటాను కదా, మన Kitchen waste compost, kitchen మన వంటింటి వ్యర్థాలతోనే ఇంత పంట నేను తీస్తున్నాను. అలాగే మీరు కూడా ట్రై చేయండి. కంపోస్టుగా మొక్క పక్కన వేసుకుంటూ వాటర్ పోసుకుంటూ ఎన్నో రకాలుగా మనం కిచెన్ వేస్ట్ని యూజ్ చేసుకోవచ్చు. అలా యూజ్ చేయండి. హ్యాపీగా మీ అందరూ ఇంత బాగా పంట పండించుకొని అన్ని రకాల పండ్లు కూరగాయలు హ్యాపీగా తినొచ్చు. ఇక వర్షాకాలంలో అన్ని రకాల తీగ జాతులు వేసుకోవచ్చండి. చిక్కుడు, బీర నేను చూపించాను కదా ఈరోజు పైన గుమ్మడి, అది బాటిల్ గుమ్మడి, గుత్తి బీర, కాకర, సొర, పొట్ల, అన్ని రకాల తీగ జాతులు మనం ఇప్పుడు విత్తనాలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మాకు మే ఎండింగ్లో నేను నాటిన విత్తనాలు ఇప్పుడు కాయలు కాస్తున్నాయి. ఈజీగా కిచెన్ Compost తోటి మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. హ్యాపీగా అందరూ కూరగాయలు పండ్లు ఎంజాయ్ చేస్తూ కోసుకుంటూ ఆనందించండి. ఓకేనా? Thank you.